అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు వృద్ధులు బీడీ కార్మికులు వితంతువులకు పెన్షన్ నాలుగు వేలు పెంచుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటి బాట పట్టించడమే లక్ష్యంగా ఉద్యమిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ అన్నారు శనివారం నల్గొండ జిల్లా చింతపల్ల మండల కేంద్రంలో సంఘం నేతలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ విలేకర్ల సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు సంఘం చింతపల్లి మండల

ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని భారత వికలాంగతీ రాష్ట్ర కమిటీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు మన ఆనాడు ప్రభుత్వం ఇచ్చేటటువంటి నాలుగు వేల పదాలు కాదు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్ని మేము గెలిచిన వెంటనే నాలుగు వేలు రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల సాక్షిగా మరి వికలాంగుల సమాజానికి హామీ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గడుస్తుంది కూడా వికరాంగ సమాజానికి ఆర్మీ పిషన్ హామీని అమలు చేయకపోవడం అనేది దురదృష్టకరం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక్క విజ్ఞప్తి చేస్తున్నాం మీరు పిన్షన్ బెత్తనమా వికరాంగతనమా లేకుంటే ముఖ్యమంత్రి పెద్ద దిగిపోవడం అనేది నేర్చుకోవాల్సింది అని చెప్పేసి కూడా భారత చేస్తూ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్టోలో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీల మీద సమీక్ష చేయండి అనేక సందర్భాల్లో సమావేశం వెళ్తున్నారు కానీ వికలాంగుల సమస్యల మీద కేబినెట్ సమావేశాలు కూడా చర్చకు రావడం లేదు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఏం హామీ ఇచ్చిందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ సర్వే గుర్తు చేస్తున్నాం వికలాంగ మరి నాలుగు వేల పదాల నుంచి ఆరు వేల పదాలతో పాటు వికలాంగ వికలాంగం ఏదైతే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం హామీ ఇచ్చింది ఆ హామీ కూడా ముఖ్యమంత్రి గారు ఏడు వరకు కూడా అమలు చేయలేదు ఆర్టీసీ లో వికలాంగ సమాజానికి వంద కొంత శాతం రాయితీ తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తారని చెప్పేసి భారత వార్త వికలాంగ రాష్ట్ర కమిటీ పక్షాన్ని చేస్తున్నాం దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మరి అనేక మంది తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే మరి పాఠశాల ఎట్లెక్కలైన మా వికలాంగ సోదరులు పీజీలు పిఎపీ పూర్తి చేసి వికలాంగం కదా రిజర్వేషన్ ఉంటుంది కదా మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు చెప్పేసి పాఠశాల వికలాంగ సోదరులు పీజీలు బీహేట్రీలు పూర్తి చేసి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు లేకుండా మరి ఇవాళ ఉద్యోగ అవకాశాల కోసం రోడ్ల మీద తిరగాల్సినటువంటి పరిస్థితి దాపరించింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆనాడు బిసిసి అధ్యక్షుడిగా ఉంది ఆనాడు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో స్పష్టంగా చెప్పారు మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఖాళీగా ఉన్నటువంటి వికలాంగ ఉద్యోగాలు అన్నింటినీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చింది కాబట్టి మరి హామీని కూడా దక్షిణ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ ఉద్యోగాలను భర్తీ చేసి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దేవన్ రెడ్డి గారిని మీరు విజ్ఞప్తి చేస్తూ దాంతో పాటు గత ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నూతన జిల్లా పది జిల్లాలు ఉన్నటువంటి తెలంగాణని ముప్పై మూడు జిల్లా చేసి ముప్పై మూడు జిల్లాలు చేసింది కానీ ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్ అంటే సకలాంగులకు సంబంధించిన కలెక్టరేట్ ఆఫీసు ఎస్పీ ఆఫీసులు అన్ని భవనాలు వచ్చినాయి కానీ మా వికలాంగ వికలాంగులు రాలేదు కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి సారించి నూతన జిల్లా కేంద్రాలలో హాస్టల్ నిర్మించాలని చెప్పేసి కూడా భారత వికరాంగ రాష్ట్ర కమిటీ పక్షాన చేస్తున్నాం దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టే గృహలక్ష పథకాన్ని తీసుకొస్తున్నాం ఇల్లు లేని పేదలకి ఇల్లు కట్టిస్తాం లేని పేదలందరికీ స్థలం ఇస్తాం ఇస్తామని చెప్తున్నాడు మీరు సంతోషం దాన్ని భారత విక్రహ్ల పరిరక్షణ సమితి కూడా స్వాగతిస్తుంది కానీ సమాజంలో సమాజంలో అటువంటి దుర్పరికి కట్టినటువంటి వికలాంగుల సామాజిక వర్గాన్ని కూడా ఆసరా పింఛన్ వికలాంగం కూడా ఎలాంటి శాతం లేకుండా స్థలం లేనిటువంటి విక్రహంగా స్థలం ఇవ్వాలి ప్రభుత్వం ఇల్లు కట్టించాలి స్థలం వికలాంగ్ కూడా ప్రభుత్వం ఇల్లు కట్టించిన తర్వాతనే సకరాంగుల గురించి ఆలోచన చేయాలని చెప్పేసి కూడా భారత డిమాండ్ చేస్తున్నాం అనేకమైన తెలంగాణ రాష్ట్రంలో వికలాంగరికి సకలాంగులు కొంతమంది ఆక్రమించుకొని వికలాంగుల మీద దాడులు చేయడం దౌర్జన్యాలు చేయడం అనేది మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్ర హోం మంత్రిగా ఉన్నారు వికలాంగ అత్యాచారం జరుగుతుంది మీద దాడులు జరుగుతున్నాయి ఆఖరికి హత్యలు చేసిన జరిగినటువంటి అంతక్రియల రోడ్ల మీద స్వేచ్ఛలు దిగుతున్నారు వికలాంగల మేళల మీద దాడులు జరిగినా అత్యలు జరిగినా గానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు సకలాంగల మేళల మీద అత్యాచారాలు జరిగితే ఎన్కౌంటర్లు చేస్తారు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేసుకోవాలి ఆనాడు ఈ నల్గొండ జిల్లా నుంచి ఊరు నడుచుకున్నటువంటి జనారెడ్డి గారు వరక జిల్లాలో ప్రణిత స్వస్తికాలు చెప్పేసి ఇద్దరు విద్యార్థుల మీద ఆనాడు ఆశీర్దా జరిగితే ఆనాడు ఉపయోగించినటువంటి జనారెడ్డి గారు ఎన్కౌంటర్ చేయించి ఆ వికలాంగం దాడులు జరిగితే ఎన్కౌంటర్ కాకుండా పిటిషన్ లో కనీసం ఎఫర్లు కూడా చేయడం పరిస్థితి రాష్ట్రంలో దాపరించింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రెండు వేల పదహారులో వికలాంగులు కూడా ఎస్సీ ఎస్టీ అట్రా చట్టాలు ఏ విధంగా విక్రంలో కూడా వాళ్ళు ఎవరి గీత ప్రచన అవమాన ప్రచన ద్వారా కూడా ఒక చట్టం ఉండాలని చెప్పేసి రెండు వేల పదహారులో తీసుకువచ్చినటువంటి ఏదైతే వికలాంగ అట్రాక్షన్ చట్టం రెండు వేల పదహారులో ఆ రెండు వేల పదహారు అట్రాక్షన్ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చొరవ తుకోవాలని చెప్పేసి భారత విక్రాంగల ప్రకటించమిటీ పక్షాన్ని ముఖ్యమంత్రి అధ్యక్షత మరి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి వికలాంగ సమాజం మీద దాడులు కట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా భారత విక్రాంగం రాష్ట్ర కమిటీ పక్షాన్ని చేస్తున్నాం దాంతో పాటు డిమాండ్ కూడా தவோ ఉన్నారు మరి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగ సమాజానికి మీరు కనుక తెలంగాణలో మెజార్టీ లోక్సభ స్థానాన్ని గెలిస్తే వికలాంగ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్పింది కాబట్టి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే మరి రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగలు కూడా జనాభా ప్రాతిపదికన స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించి వికలాంగలు కూడా బాటిని పరంగా సర్పంచులుగా రేపు భవిష్యత్తులో ఎంపీపీలు జెడ్పీటీసీలు మరి చట్ట సరఫరా పంచాయతీ పార్లమెంట్ లో కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం మన పంచాయతీ అయితే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంది కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి పంచాయతీ ఎన్నికల్లో వికలా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భాగం కళాకారుల పర్యటన రాష్ట్ర కమిటీ పక్షం విజ్ఞప్తి చేస్తూ మరి ఈ యొక్క విలేకరణ సమావేశం నిర్వహించినటువంటి మా సంఘం మండల సీనియర్ నాయకులైనటువంటి అయినటువంటి మరి ననాభుల దరేందర్ గారికి అదేవిధంగా నాతో పార్టీ కార్యక్రమంలో పాల్గొన్న సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లు నిలబరావు గారికి అదేవిధంగా మా చెడూరు మండల అధ్యక్షుడు ఆకాంత్ వేకన్న గారికి అదేవిధంగా సైదులు గారికి అదేవిధంగా అన్నగారికి అందరికీ